మన ప్రింట్ మీడియా, ఎలక్ట్రిక్ మీడియాకి, అదేవిధంగా ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు మహిళలందరికీ. ఈరోజు బడ్జెట్ మీద అయితే మనం చూసినాము, ఏబిఎన్ అయితేనేమి, టీవీ ఫైవ్ అయితేనేమి, ఈటీవీ అయితేనేమి, చాలా చాలా సందర్భాల్లో ఒకరు పది లక్షల కోట్లు అంటే, ఒకరు పన్నెండు లక్షల కోట్లు అంటే, ఒకరు పదహైదు లక్షల కోట్లు చేసినారు అప్పులు చేసినా అంటే ఎన్నెన్నో ఒకరు ఎవరు నచ్చింది వాళ్ళు రాసుకుంటే, ఎవరు నచ్చింది వాళ్ళు టీవీలో వేసుకుంటూ పోయినారు. ఈరోజు అసెంబ్లీ సాక్షిగా వాళ్ళ కూటమిలో ఉండే పయ్యావుల కేశవ్ గారు, ఆర్థిక శాఖ మంత్రి, మొన్న మా జగన్ సార్ ఏమి చెప్పినారో, ఎంత అప్పులున్నాయో చెప్పినారో అదేవిధంగా, ఎందుకంటే బయట మాట్లాడేకి వస్తుంది కానీ అసెంబ్లీలో మాట్లాడేకి రాదు. ఆయనే రెండు వేల ఇరవై నాలుగు మార్చికి ఎంత అప్పు ఉందో అసెంబ్లీ సాక్షిగా ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు మేము అని ఆయనే బయట పెట్టినాడు. అలాంటిది చంద్రబాబు నాయుడేమో ఒకసారి పది లక్షల కోట్లండ్రి, ఒకసారి పన్నెండున్నర లక్షల కోట్లండ్రి, తర్వాత పదహైదు లక్షల కోట్లుగానే అన్నారు. ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడే కాదు, ఆ పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రతి ఒక్కరూ. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెలలో అసెంబ్లీ సాక్షిగా గవర్నర్ గారితో దాదాపు పది లక్షల కోట్ల అప్పు చేసిన విధంగా ఆయన నోటి నుంచే ఆయన గౌరవప్రదమైన గవర్నర్ గారితో అబద్ధాలు చెప్పించినారు. చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి అన్ని అబద్ధాలు చెప్పి ఈరోజు మీరు మీరు అధికారంలోకి వచ్చినారు అన్ని అబద్ధాలు చెప్పి. ఈరోజు ఏమైంది? ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు పదే పదే నిర్మల్ సీతారామన్ గారు ఆయనగా ఆమెగా చెప్పింది, ఆ ఆంధ్ర అప్పులు ఆరు లక్షల నలభై ఆరు కోట్లే అని నలభై ఆరు వేల కోట్లు అని చెప్పింటే దాన్ని పక్కన పెట్టేసి వీళ్ళు ప్రతి ఒక్కరూ రాష్ట్రం శ్రీలంక అయిపోయింది అనే విధంగా చెప్పిందే చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి ఈరోజు సూపర్ సిక్స్ అని ఇప్పటికని సీఎం చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో చెప్తాడు, జగన్మోహన్ రెడ్డి అన్ని పది లక్షల కోట్లు అప్పు చేసినాడు, నేను ఏం చేయాలా, నేనేం చేయలేను అని చేతులు ఎత్తేస్తున్నాడు. అంత అంత సీనియర్ నాయకుడు నువ్వా? పద్నాలుగేళ్ళు సీఎంగా చేసినావు, నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినావు. అలాంటి నాయకుడు నువ్వా? ఎంత ఎట్లా చెప్తావు అబద్ధాలు? నీ పని అబద్ధాల మీదే గోడ కట్టుకుంటూ వచ్చినావు. కానీ శాశ్వతమైన ఏదన్నా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో ఏం చేసినాడంటే అబద్ధాలు తప్ప పలాట్ల పని చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు పలాట్ల శాశ్వతమైన ఒక సంక్షేమ పథకం కానీ ఏదన్నా కానీ చెప్ చేసినాడంటే మీరే మీరే చెప్పండి. ఏదన్నా పలాట్ల సంక్షేమ పథకము ఆయన పేరు చెప్పినాడంటే చూడండి మీరే. రాజశేఖర రెడ్డి అంటే వన్ not eight Aarogyasri గుర్తొస్తుంది, ఎన్టీఆర్ అంటే ఉచిత బీమా పథకం గుర్తొస్తుంది, జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయన ఆయన పేరు చెప్తే ప్రతి ఒక్క అక్కా చెల్లెమ్మలు అమ్మఒడి గుర్తొస్తుంది. అలాంటిది మీరు నువ్వు పద్నాలుగేళ్ళు సీఎంగా ఉన్నావు కదా, ఒక్క పథకమన్నా చంద్రబాబు నాయుడు పేరు చెప్తే ఒక్క పథకము పలాంటి పథకము చంద్రబాబు నాయుడు పథకం అని చెప్పండి మీరు. ఇప్పుడు అన్నీ మా ప్రభుత్వంలో చేసినవన్నీ అమ్మఒడిని తల్లికి వందనమంటే రైతు భరోసాని అన్ని పేర్లు మార్చినవా, పేరు మార్చినారు. అవే నవరత్నాలు ఏమున్నా అవే పేర్లు మార్చి మేము అంతగా ఇంత ఇస్తామని ప్రజలు మభ్యపెట్టి, ఎందుకంటే ప్రజలు కానీ ఆశపడినారు. ఇక్కడ పలావ్ ఉంది, ఇక్కడ అక్కడ బిర్యానీ పెడతానన్నాడు అనే విధంగా అక్కా చెల్లెమ్మల్ని ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం వేస్తామని చెప్తుంది. అదేవిధంగా రైతు భరోసా రైతులకి ఎంతమంది ఉంటే అంత ఇరవై వేలు ఇస్తామనే విధంగా మీరు అబద్ధ వాగ్దానాలు ఇస్తారు. అదేవిధంగా ఉచిత బస్సు, అది చిన్న పని, అదే పెద్ద పెద్ద ఎక్కువ బడ్జెట్ కానీ కాదు ఉచిత బస్సుకు. ఆయన చెప్పినారు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అక్క మీరెవరు ఏం చెప్పొద్దండి, నా పేరు చెప్పండి. నా పేరు చెప్తే బస్సులు ఎక్కడ కావాల్సింటే అక్కడ పోతాను. విజయనగరం పోండి, కాళహస్తికి పోండి, అదేవిధంగా విశాఖపట్నం వైజాగ్ పోండి అనే విధంగా చేసినావు. ఇది ఉచిత బస్సు ఎక్కడ పోయింది? ఈ బడ్జెట్ ఎక్కడ పెట్టినావు? దీపం పథకం అంటివి, మూడు సిలిండర్ ఫ్రీ అంటివి, ఇది అది ఎక్కడ ఎక్కడైనా అది అమలు అమలు పరుస్తున్నారా? అదేవిధంగా అక్కా చెల్లెమ్మలు పద్దెనిమిది సంవత్సరాలు దాటితే మీకు పద్దెనిమిది ఏళ్ళు లేస్తా యాభై తొమ్మిది సంవత్సరాల వరకు అంటివి, ఇది అది ఎక్కడుంది?